వాతావరణం వేడిగా ఉన్నప్పుడు చల్లగా తినాలనిపిస్తుంది. వేడిలో చల్లగా రుచిగా ఉంటే చాలా హ్యాపీగా తింటాం. కానీ ఏదో ఒకటి ఎందుకు, ఈరోజు మనం ఒక టైమ్లెస్ ఇండియన్ క్లాసిక్ kulfi తయారు చేద్దాం. రిచ్, క్రీమీ మరియు సహజంగా తీపిగా ఉండే ఈ బెర్రీ kulfi సాంప్రదాయ భారతీయ kulfi యొక్క ఆకర్షణను నిజమైన స్ట్రాబెర్రీల ప్రకాశవంతమైన పుల్లని తీపితో మిళితం చేస్తుంది. ఇప్పుడు రెసిపీ చూద్దాం. ఒక పాన్లో పాలు పోసి మరిగించండి. నిరంతరం కలుపుతూ ఉడకనివ్వండి. తర్వాత అందులో కండెన్స్డ్ మిల్క్ వేసి బాగా కలపండి. ఇప్పుడు వేరే గిన్నెలో కార్న్ ఫ్లోర్, కొద్దిగా నీళ్లు వేసి బాగా కలిపి స్లర్రీలా చేసుకోవాలి. ఇప్పుడు ఆ స్లర్రీని పాలలో వేసి బాగా కలపండి. ఇప్పుడు దాన్ని రెండు మూడు నిమిషాలు తక్కువ మంట మీద ఉడికించి చిక్కబడే వరకు కలుపుతూ ఉండండి. అయిపోయాక గిన్నెలోకి మార్చి చల్లారనివ్వండి. ఇప్పుడు పిస్తా పొడి, తరిగిన స్ట్రాబెర్రీలు, కొద్దిగా పింక్ కలర్ kulfi ఎసెన్స్ వేసి బాగా కలపండి. బాగా కలిపి పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు మిశ్రమాన్ని జాగ్రత్తగా kulfi మౌల్డ్లోకి బదిలీ చేసి ఏడు నుండి రెండు గంటలు లేదా రాత్రంతా ఫ్రీజ్ చేయండి. ఇప్పుడు strawberry కుల్ఫీని నెమ్మదిగా తీసి పిస్తా పొడితో అలంకరించండి. అంతే, సులభమైన బెర్రీ kulfi సిద్ధం. మరిన్ని సులభమైన వంటకాల కోసం లైక్ చేయండి.